సభ్య సమాజం సిగ్గుపడేలా ఓ మహిళపై షాద్నగర్ పోలీసులు హేయమైన చర్య. రక్షక భటులే రక్షక భక్షకులుగా మారుతున్న షాద్నగర్ పోలీసులు. నేరం ఒప్పుకోవాలంటూ కన్న తల్లి ముందే కుమారుడికి చిత్రహింసలు. షాద్నగర్ పోలీస్ స్టేషన్లో దళిత మహిళపై పోలీసులు తార్డ్ డిగ్రీ. గబ్బర్ సింగ్ తరహాలో బాదుడు. షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డి వీరంగం. దెబ్బలు తట్టుకోలేక దాహం వేస్తే నీళ్లు తాపీ మరీ కోటింగ్. బూటు కాళ్లతో కడుపులో తన్నారని ఆవేదన. దొంగతనం చేసిందనే అనుమానంతో దళిత మహిళపై దారుణం. షాద్నగర్ పోలీస్ స్టేషన్లో లాకప్ హింస. మహిళపై నలుగురు మగ పోలీసులు దాష్టికం. చీర విప్పి నిక్కర్ తొడిగి కాకీల కర్కశత్వం. లాఠీలతో చితకబాది బూటు కాలుతో తన్ని మైనర్ బాలుని సైతం రబ్బర్ బెల్టులతో చితకబాదిన పోలీసులు. పోలీస్ పదం వింటనే వణికిపోతున్న బాధితురాలు. పోలీసుల చిత్రహింసలకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వైనం. బాధ్యులైన ఐదుగురు పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు సర్వీస్ నుండి తొలగించాలని ప్రతిపక్ష ప్రజా సంఘాల, దళిత సంఘాల డిమాండ్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని దళిత మహిళను షాద్నగర్ పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి లాకప్ హింసకు గురి చేసిన దళిత మహిళ సునీత చీర విప్పి నిక్కర్ తొడిగి కర్రలతో బెల్ట్లతో పోలీసులు చితకబాదిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే బాధితురాలికి న్యాయం చేయాలని అర్ధరాత్రి మహిళను చిత్రహింసకు గురి చేసిన బాధ్యులైన detective inspector Ramreddy, police crime సిబ్బంది రఫీ, మోహన్ లాల్, కర్ణాకర్, అఖిల వీరిపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు సర్వీస్ నుండి పూర్తిగా తొలగించాలని ప్రతిపక్ష ప్రజా సంఘాల, దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
అది క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్. అది ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు. ఇక కాళ్ళు ఇట్లా పెట్టించారు, కాళ్ళు దగ్గరికి వస్తలేవు సారు. రెండిట్లో పెట్టించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మెట్టెలు తీసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు. ఇక ఈ మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఇక్కడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలరని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళు కలిగిర్రు, ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మూసిర్రు, ఇంకా నేను ఏం చేస్తా సారు? ఆ దెబ్బల కోపలేక ఎవరెవరి పేరు చెప్పిందంట. నాకైతే మత్తులే సారు, మీ కాలు ముక్తానన్ను ఎట్లనో బయట ఏరి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను చేసినట్టుంటే నేను మీ ముందరనే చచ్చిపోతా సార్. నేను నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులొద్దు. మీ అసలు కాలు మొక్కి సార్ నాకు లేవు అని నేను పదాలు కొంటుంటాను.
గట్టే.
నేను పదాలు ఎగిరినప్పుడు పెట్టింది సార్, ఇదంతా నిండ్రు. ఆ పెద్ద సార్ అనేటళ్ళు ఎవరో ఏమో తెల్ల సారు ఎక్కువ.
పిల్లగాడు ఇదంతా దమ్మిరు సార్. ఇది దమ్మిరుతలే నేను దవాఖాన కోరమని అనుకున్నాము. బయటికి వెళ్ళనిస్తలేరు వాళ్ళు. పెట్రోల్ అషు అంటే పెడతాం బిడ్డ, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావు? నీ మగని నిన్ను, నీ బిడ్డని, నీ కొడుకును పెట్రోల్ పోసి అంటే పెడతాం, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావో చూస్తామే, మా బంగారం మాకు తెచ్చి అని అంటే నేను ఏం చెప్పు సార్. నేను
ఎవరన్నారు అన్నమాట?
వాళ్ళు వాళ్ళ చెల్లె, ఆయన చెల్లెలు, వాళ్ళ అమ్మ.
ఆయన చెల్లె.
నేను చంపేసి రేణుక సార్.
నీ పేరు చెప్పు. రేణుక.
నైట్ తీసుకుపోయి ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటికి పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్న సార్ని ఎంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉంటు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుకొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోహన్కి పానం మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. ఈ కాలు ఇరిగిపోయిన ఇంకా నొప్పి పెట్టింది సార్, నాకు మొత్తం నడవనీకి వస్తలేదు.
లేదండి, రాడుంది రాడు.
ఇంకోసారేమో ఏదైనా వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. ఈ అంటారు బాపేస్తారు ఎంత గిట్టంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లా అయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నావేమి అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు నడిపియుడు, కొట్టుడు నడిపియుడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకోలాకైతే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది, ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తారు, కొడుతురు, నీళ్ళ తడి చేస్తారు, కొడుతురు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు. ఇక మొత్తం మూతి మీద ఇటంగా కొట్టిరు. ఏం దేనికి వస్తలేదు, తాగనీకి వస్తలేదు, మింగనీకి వస్తలేదు నాకైతే. అమ్మ పొడి ఓం బత్తీరు తెచ్చి కొడదాము కాల్చి అని సార్ వాళ్ళంటే నేను ఇట్లా దానికైతే నేను లేకుంటే నేను వెళ్ళిపోతా అని ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపడి. ఎందుకు వెళ్ళిపోతున్నావు, నువ్వు రా, నువ్వు రా, జరసేపు రా అని మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి ఎందుకు పోయినావంట అని, నేను ఉండను మీరు అట్లా చేస్తా అంటాను. ఆ మేడం వెళ్ళిపోయింది సార్. ఆ మేడము లేకుంటే అందరు మొగలు కొట్టిర్రు, ఒక్క ఆడపిల్లగా మాత్రం నన్ను కొట్టలేదు సార్.
అందరూ మగ పోలీసులు కొట్టారు.
ఇది
సభ్య సమాజం సిగ్గుపడేలా ఓ మహిళపై షాద్నగర్ పోలీసులు హేయమైన చర్య. రక్షక భటులే రక్షక భక్షకులుగా మారుతున్న షాద్నగర్ పోలీసులు. నేరం ఒప్పుకోవాలంటూ కన్న తల్లి ముందే కుమారుడికి చిత్ర హింసలు. షాద్నగర్ పోలీస్ స్టేషన్లో దళిత మహిళపై పోలీసులు తార్డ్ డిగ్రీ. ఇదే క్రమంలో చిత్రహింసకు గురైన బాధితురాలు షాద్నగర్ కమ్యూనిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఆమెను ఎస్సీ, ఎస్టీ కమిషన్ బృందంతో పాటు ప్రతిపక్ష పార్టీల నేతలు, ప్రజా సంఘాల నేతలు, దళిత సంఘాల నాయకులు పరామర్శిస్తున్నారు. ప్రజా పాలనలో ఇదేం దాష్టికమంటూ ఓవైపు మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వారు ఎక్స్లో, ట్విట్టర్లో పోలీసులు తీరును ప్రశ్నిస్తున్నారు.
బంగారం ఉన్నదా?
బంగారం ఒకటి చైను ఏమో పోయింది సార్, చిల్లర పైసలు. అంతే. ఎటు పోయినాయో ఏమైనా పోయినాయో మాకు సంబంధం లేదు. అట్లనే నేను బట్టలు తీయడానికి పోతే అది కనిపించింది. అది కనిపిస్తే నేను మా ఆయన దాన్ని పోయి వాళ్ళకి చెప్పుదాము, మరి వాళ్ళే ఎవరు వాళ్ళే ముట్టుకుంటారు, మనం ముట్టుకోదని నేను ముట్టుకోలేదు సార్. అలా ఆపట్టి మిద్ది మీదకి వెళ్ళి దిగి వచ్చి కొడుతూనే ఉంది సార్. నేను ఎప్పుడూ వెళ్ళిపోతుంటే దొంగతనం చేయలే నేను బట్టలు తీయనికి వస్తే కనిపించినాయి. ఇటు చెప్పుదామని వస్తుంటేనే మీరు నన్ను పట్టుకొని కొడుతున్నారు సార్. వాళ్ళు ఫోన్ చేయండి సార్, వాళ్ళు ఏమన్నా చేస్తారు, అంతేగాని ఇట్లా కొట్టొద్దు మీరు అని చెప్పి సార్. అంతే ఇంకా ఇదొకటి నేను వాళ్ళ ఇంట్లో పోలే, నేను దొంగలు రాలే సార్. నాకేం తెలియదు, నా పిల్లలకు నాకు తెలియదు సార్.
ఇప్పుడు తర్వాత పోలీసు ఏం పిలిచారా నిన్ను మళ్ళా?
మళ్ళీ పోలీస్ స్టేషన్కి తోలుకుపోయారు సార్.
ఎన్నడు దొరకపోయారు? ఏ వారం?
మంగళవారం దొరికింది.
ఇది అయినాక ఎన్ని రోజులు కూర్చుకుపోయారు అంటున్నా?
ఇది అయినాక అంతకుముందు 3 రోజులు నన్ను మా ఆయనని తోలుకుపోయారు. తోలుకుపోయి కొట్టకుండా తోలుకొచ్చారు. కొట్టకుండా తోలుకొచ్చినాక వీళ్ళు ఏం చేయలే కదా అంటారు. ఇక మా మీద నమ్మకం లేదు వాళ్ళకు. తోలుకొచ్చింది. తోలుకొచ్చినాక మళ్ళీ డాక్టర్, ఆరోగ్య డాక్టర్ ఆయన వాళ్ళ అత్తగారిని మొత్తం కొట్టించారు, వాళ్ళ పిల్లలతో సహా కొట్టించారు. కొట్టినాక సార్ వాళ్ళు కొట్టింది.
కొట్టిందా? ఎవరు ఎస్ఐయా? ఎవరు కొట్టింది? సిఐ ఎవరు?
అదే తెల్లగా ఉంటుంది సార్, ఎస్ఐ అని
రామరెడ్డి సార్.
రామరెడ్డి
రామరెడ్డి సార్.
అవును సార్.
కొడుకు
ఇన్స్పెక్టర్.
నన్ను కూడా కొట్టారు సార్.
నిన్ను కూడా నీ పేరు సంతోష్, నీ పేరు
మా బాబుని జగదీష్.
జగదీశ్వర్.
జగదీశ్వర్.
ఫస్ట్ మా ఆయనని కొట్టారు, మా ఆయన తర్వాత నన్ను కొట్టారు, నన్ను నా తర్వాత బాబుని కొట్టారు. చెప్పు లేదు సార్, ఒక పాప ఒక బాబు.
అందరు పిల్లలు నీకు కూడా కొడుకా?
మా పాపను కొట్టని బాబుని
నిన్ను కూడా కొట్టిరా? నిన్ను కూడా కొట్టిరా
కొట్టిర్రు సార్.
గిట్టంగా కొట్టారు. ఇట్లా నాకు ఇట్లా ఆపు నిక్కరేసి కొట్టేసారు లోపలికి
కొంకొచ్చారు సార్, కొంకొచ్చి అది వేసి కొట్టిర్రు. మరి నాకు కూడా పాయింట్ ఉండే, అది ఆ పాయింట్ ఇప్పి నువ్వు లాగేసుకుని రాపోరు అన్నారు సార్.
ఆపు నిక్కర్
ఆఫీస్ నేను సార్ కొట్టకుండా సార్ అంటే కూడా అట్లే కొట్టారు సార్ వాళ్ళు.
ఈ పిల్లగానికి రాజకీయ కొంచెం
ఏం ఆపరేషన్ అయింది?
టాయిలెట్ రాకుంటుండే, జామ్ అవుతుండే మొత్తం ఆపరేషన్.
వాష్ అట్లనే ఆపరేషన్ చేపించి వచ్చిన. కొట్టకుండా కొట్టకుండా అంటే అట్లే కొట్టేసిరు ఆ బాబుని గిట్టంగా.
నీ పేరు ఏం జైలు చూసారా?
అవును.
దిగదీశారు. కానీ బంగారం మాత్రం ఏం తీయలేదు సార్. మీరు నాకు లేకపోతే నేను 10 రూపాయలు మిఠాను అడుగుని తింటా, కానీ నాకు ఆ దొంగతనాలు వద్దు సార్. నాకు న్యాయం కావాలంతే. నాకు కేసు వద్దు, ఏమి వద్దు. నేను మళ్ళీ మేము వాళ్ళు మేము మంచిగానే మాట్లాడతాం, కానీ ఇట్టోటి మా మీద పెడతారని మాకు తెలియదు సార్. వద్దు మాకైతే ఇది న్యాయం మీరు చేయాలి. నాకైతే ఇది వద్దు. నాకు నేను తీయలేదు సార్. నాకు తీయనప్పుడు నాకు ఇట్లా ధైర్యం. వాళ్ళు 9 నుంచి 2 గంటల దాకా పెట్టినా నేను అదే మాట వాళ్ళకి. మళ్ళా కంప్లైంట్ ఇచ్చిన ఆయన కార్ వేసి పంపించిర్రు ఇంటికి. నాకు మధ్య లేకుండా పడిపోయిందంట మా బాబు.
ఫిట్స్ వచ్చింది, ఫిట్స్ వచ్చింది.
అంటే కొడుతురు ఎంటకలు బట్టి లేపుతారు, కొడుతురు ఎంటకలు బట్టి లేపి కాలు తీస్తారు. ఇంకా నాకేం చేతనైతే
మా మహిళా పోలీసు వాళ్ళు ఎవరు లేరా?
గర్ల్స్ ఒక్కరు కూడా కొట్టలేదు.
కొట్టేటప్పుడు కానీ
రామిరెడ్డి ఉండగా మహిళా పోలీసులు లేరా?
సార్. రామకృష్ణ ఆయన తర్వాత ఇంకా ఉన్నారు
ఇంకా ఇద్దరు ముగ్గురు
అంటే వాళ్ళు జెంట్సే కదా, మహిళా పోలీసులు కాదు కదా.
ఆలుగిట్టనే కొట్టారు
మహిళా పోలీసులు ఎవరు లేరుగా?
గర్ల్స్ ఏం సార్.
కానీ ఒక్క లేడీస్ పోలీస్ మాత్రం
స్టేట్మెంట్ తీసుకోండి సార్. అదే మహిళా పోలీస్ అంటే లేడీస్ పోలీస్ లేరు.
కొట్టలేదు. నా మేడం ఒకటి ఉండేది మేడం. ఈ రోజు కొట్టించినాక తెల్లారే వాళ్ళు మా ఇంట్లో పొద్దున జామున నాకు కనిపించింది. కనిపిస్తే నేను వాళ్ళకి చెప్పుదామని పోతూనే ఉన్నా, నేను ముట్టుకోయటం ముట్టుకోలే. ఇక వాళ్ళకి చెప్పుదామని పోతూనే ఉంటే ఈమెనే దొంగ దొరికింది అంట అని, మీరు ఆ కవర్ తీయకుండా అమ్మ సార్ వాళ్ళు వచ్చి చూస్తారని అన్న సార్. వాళ్ళు పట్టించుకోలేదు. ఆ కవర్ తీసుకుని నన్ను ఇంటికాడికి కొట్టినారు. ఇంటికాడ కొట్టి సార్ వాళ్ళు
కార్లోనే తెలుసు.
ఎన్ని గంటలకు?
2 గంటలు
2 అయింది సార్.
రాత్రి 2.
మధ్యాహ్నం 2,
నైట్
నైట్ 2.
రాత్రి 2.
తెల్లందాక నైట్ 2 దాకా కొట్టి ఆ బంగారం పోయిన బాబు కార్ తీసుకుని వచ్చిండు. నేను పడిపోయినంట, ఆయనే జన్మం తెప్పించినంట, మా బాబుతో రాపిచ్చినంట. మళ్ళీ అలా కార్ వేసి పంపించేసారు ఇంటికి.
ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో వాళ్ళ కార్డులో మీరు వెళ్ళారు.
అలా కార్ వేసి పంపించేసారు మళ్ళా.
అంటే డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పారా? చెడ్డీలు వేయించారని చెప్పారు మీకు?
అది మా డాడీ షర్ట్, ఒక షర్ట్ ఉంది, లోపల టీ షర్ట్ ఉంది కదా, ఆ పైన షర్ట్, ఆ షర్ట్ ఇప్పించి చీర ఇప్పించి షర్ట్ వేయించి బయటకు వెళ్ళి షార్ట్ కొనుక్కొచ్చారు.
నాది మా ఆయన అంగి ఉన్నది, ఆ అంగి వేయించి మా ఆయన
షార్ట్ కొనుక్కొచ్చి వేసి కొట్టిర్రు.
అంతే.
ఇట్లే చేస్తారా సార్?
కానీ ఆడవాళ్ళని ఎంత ఘోరంగా
ఇదేమన్నా న్యాయమేనా?
అసలు నిందితులు ఎవరు? రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న దళిత మహిళ సునీత కేసులో అసలు నిందితులు ఎవరు? బాధితురాలు సునీతనే దొంగతనం చేసింది అనే గ్యారంటీ లేదని ఓవైపు పోలీసులు చెబుతూనే మరోవైపు చిత్రహింసలకు గురి చేసిన నేపథ్యంలో అసలు దొంగతనానికి పాల్పడింది ఎవరు? ఈ కేసులో అసలు నిందితులు ఎవరు? సైంటిఫిక్ ఎవిడెన్స్, క్లూస్ టీమ్ లాంటి వాటిపై పోలీసులు ఎందుకు దృష్టి పెట్టలేకపోయారు? అసలు ఇంత దారుణానికి పోలీసులు పాల్పడడానికి కారణాలు ఏంటి అనేది మరో చర్చ.
మీరు కొట్టకుండా అన్నా అని చెప్పింది ఆ సార్ వాళ్ళు. ఉన్నది కానీ నన్ను మాత్రం ఎంత చెయ్యలే నా మీద కొట్టకురా అని మీ సార్ వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయింది ఆ మేడం.
టెక్నికల్ గా ఒక లేడీ
చూడలేక వెళ్ళిపోయింది.
నా టార్చర్ చేస్తే ఎందుకు పెట్టింది మేడం. మళ్ళీ ఫోన్ చేసిరా మేడంకి, రా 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 అని. నేను రా నాన్న అంతగానో కొడుతున్నా, నాకు భయం అవుతుందంట నా మీద అంతగానో టార్చర్ పెట్టే బదులు
ఏమో చెప్పారా?
ధైర్యంగా ఉండే, ఏం కాదు, ట్రీట్మెంట్ చేస్తారు, గట్టిగా మాట్లాడతారు, ఇప్పుడు యాక్షన్ తీసుకోమని చెప్తారు.
నాకు
జస్ట్ టెండర్నెస్ ఉంది సార్ బ్రెస్ట్. అది పెయిన్, అదే పెయిన్ ఉందంట తప్ప స్వెల్లింగ్ కూడా ఏం లేదు సార్. మొత్తం హీల్ అయిపోయింది, హీల్ అయిపోయింది.
నాకు యాక్సిడెంట్ అయిందని చెప్పిన సార్కు రాముడు సార్కి చెప్పిన కానీ పోయి కాళ్ళ మీద పడ్డ కానీ ఇంటలేదు. ఎందుకు నా మీద అంత పగ సార్? నేనేమన్నా, నేను ఆ దెబ్బలు తీయగలిగితే నా ప్రాణం తీయండి.
జాగ్రత్తగా ఉండండి అమ్మా, జాగ్రత్త.
ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పటి నుంచి పని కూడా పోతలేరు మీరు.
పనికి వెళ్ళను అంతగా తొందరగా ఇళ్ళల్లో పనికి పోయినా సార్.
మీ భర్త ఏం చేస్తారు?
నా భర్త గిట్టంగా ఏమన్నా కూలినాలు పని చేస్తారు సార్, అంతేగాని మేము రెగ్యులర్గా ఈ పనికి పోతామని మాకు లేదు సార్. కూలినాలు దొరికినప్పుడు చేసుకుంటాం, లేకపోతే ఇంటికాడ ఉంటాం సార్. సార్ మాకు మాత్రం అన్యాయం న్యాయం చేయండి సార్. పిల్లలు చిన్నగా ఉన్నారు, మాకు న్యాయం కావాలి సార్. మాకు ఎట్లా కన్నా నా పిల్లలు ఎదిగిన పిల్లలు నేను ఏం చేస్తాను సార్?
డాక్టర్ చేసినప్పుడు ఆడోళ్ళు ఉందా ఎవరైనా మగవాళ్ళే?
చేయలేదు ఇష్టం మేడం, నాకు అదే అనిపిస్తుంది. వద్దమ్మా, నాకు ఆ దెబ్బలొద్దు, నాకు అలా బంగారం వద్దు అని.
మంగళవారం రాత్రికి మళ్ళీ ఇంటికి పంపించేసిండ్రు.
మంగళవారం 2 గంటల వరకు అట్లే కొట్టిరు మేడం. నాకు మతి లేకుండా పడిపోయిందంట. ఆ కంప్లైంట్ ఇచ్చిన ఆయనే మళ్ళా ఏంది జెండు బామ్ తెప్పించి నా కొడుకుతోని జెండు బాము పెట్టిపించిందంట మేడం. జెండు బాము పెట్టించిందంట.
నువ్వు కూడా రాత్రి దాకా ఆడనే ఉన్నావా?
మళ్ళీ నా కొడుకుకు మళ్ళీ నా బట్టలు ఇప్పి, నా కొడుకుకు 2 నెలలు కాలే మేడం ఆపరేషన్ చేయించుకొచ్చిన. వాష్రూమ్ సరిగ్గా రావట్లేదు అని అంటే ఏంది ఆపరేషన్ చేయించుకొచ్చిన, భాస్కర్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకొచ్చిన.
చిలుకూరులో.
భాస్కర్ హాస్పిటల్ ఇక్కడ అంటే 50-60 వేలు అంటే మేము ఉన్నోళ్ళం కాదు తల్లి అంట అని నేను భాస్కర్ హాస్పిటల్లో నా కొడుకుకు ఆపరేషన్ చేయించుకొచ్చిన 2 నెలలు కాలేదు సారు.
మోయినాబాద్.
నా కొడుకును కొట్టకూరి సారు.
ఆయనను కూడా కొట్టిండ్రా?
ఈ బాబుని గిట్టంగా నా బట్టలు ఇప్పేసి నా కొడుకుకి వేసిండు. కొట్టకుండి సారు, మీ కాళ్ళు మొక్తా, నా కొడుకు నిన్న మొన్న ఆపరేషన్ చేయించి నన్ను కొట్టకుండి సార్ అంటే రామరెడ్డి సార్ ఏమంటారు, ఊసిపోతే కుట్లు ఊసిపోతే ఏమవుతుంది ఏంది కాంటురు, ఇంత మర్యాద లేని మనిషి ఏ మనిషి, మీరు ఏం డ్యూటీ చేయమన్నారు వాళ్ళను, ఇంత మర్యాద ఇయ్యలేదు ఎందుకు సారు, కొట్టకండి సారు, నా కొడుకును కొట్టకండి సార్ అంటే కుట్లు ఊడిపోతే ఊడిపోతే ఊరుకోవే అని అంటుంది. నేను ఆయన భార్యనా, నేను నా మొగడు అనేది నన్ను ఇంత టార్చర్ పెట్టాడు చేసుకున్నాక నువ్వేంది నన్ను ఇంత టార్చర్ పెడతావు, సరే నేను దొంగతనం చేసినంటే నువ్వు నన్ను అట్లా టార్చర్ పెడితే నేను ఒప్పుకుందు, నేను తీయలేదని నీకు అంత మంచిగా ఒక తోడబుట్టిన అన్నయ్యవు నాకంట అని నేను చేతి పట్టుకొని చెప్పిన నేను. కానీ ఈయన దాని పరిస్థితికి నేను అంత మంచిగా చెప్పిన గిటంగా నీ వినకుండా నన్ను 2 గంటల దాకా ఇంత టార్చర్ పెట్టినావంటే ఎందుకు ఈ నన్ను కొట్టినట్టు అదే నీ ప్లేస్ నా ప్లేస్, నేను ఇప్పుడు నన్ను ఇంత కొట్టిన అదే ఒకవేళ నీ అమ్మను నీ చెల్లెలను
ఇట్లా వేరే వాళ్ళు కొడితే ఊరుకుంటారా సార్? ఇప్పుడు నేనైనా అంతే కదా, అంతే కదా.
తర్వాత మళ్ళీ ఇంటికి పంపించిండ్రా
మళ్ళీ ఇంటికి నా కొడుకుని కొట్టింది. నా కొడుకుని చెప్పురా మీ అమ్మ తీసిందా, మీ అమ్మ తీసిందా అంటే నా కొడుకు ఈటంగా మస్తు తిప్పరాడు. ఇట్లా పెట్టిపించారు మేడం మా బాబును, నా కొడుకును ఇట్లా చేతులు పెట్టిపించి ఇట్లా కాలు పెట్టిపించి కొడితే నా కొడుకు కాలు ఇట్లా దగ్గరికి గుంజుకుంటే ఇట్లా రామరెడ్డి సార్ కాలు దొక్కిండు. బాబుని అడుగుండు మేడం, నేను అబద్ధం అంటే నా కొడుకును కాలు దొక్కితే నా పానం పోయింది మేడం. ఇంకా పసిపిల్లగాన్ని నేను కొట్టిపిస్తే నాకు ఆ దొంగతనం అవసరమా? మీరు 10 రూపాయలు ఇస్తే నేను బతుకుతాను, నాకు ఆ దొంగతనాలు వద్దు సార్, నేను చెయ్యను గిట్టంగా, నాకు వద్దు, అట్లాంటివి మాత్రం వద్దు సార్, అట్లాంటి టార్చర్ నేను భరించలేను. మళ్ళీ తెల్లారి గిట్టంగా రామరెడ్డి సార్ రమ్మన్నాడు. పోయినా నన్ను నైట్ 9 గంటలప్పటి నుంచి 2 గంటల వరకు టార్చర్ పెట్టినా కానీ నేను మర్యాద ఇచ్చిన సార్. సార్ నువ్వు పొద్దుగల రమ్మన్నావు కదా, పొద్దుగల రాకపోతే నేను దొంగనైతే అంట. మా ఆయన నన్ను ఆటోలు వేసుకొని వచ్చిండు. నమస్తే సార్ అని చెప్పిన నేను, నమస్తే సార్ అన్నది ఏడుంది, నువ్వు నా గుండెల మీద అన్నింది ఏడుంది చెప్పు నువ్వు. నేను నమస్తే సార్ అని చెప్పిన రామరెడ్డి సార్ నువ్వు నైట్ 2 గంటల దాకా కొట్టినా కానీ నమస్తే సార్ అంటే ఏంది ఇంకా నమస్తే అంటున్నావు, బంగారం ఏది పైసలు అంటే బూట్ కాలుతోని బూట్ సార్ ఇక్కడ రన్నిండు మేడం, బూట్ కాలుతోని రామరెడ్డి సార్ ఇక్కడ రన్ని బూట్ కాలుతో చెంప మీద 2 దెబ్బలు కొట్టి మళ్ళీ మెడ నొప్పి మళ్ళీ ఈపులు 3 దెబ్బలు కొట్టి నేను నైట్ అంతా నువ్వు టార్చర్ పెట్టిన కానీ నీకు నమస్తే అంటే నేను మర్యాద ఎందుకు ఇచ్చినట్టు నువ్వు చెప్పు మేడం. నేను తప్పు ఇచ్చిన.
సార్ తెల్లారి మళ్ళీ పోయి తెల్లారి మళ్ళీ అడిగి మళ్ళీ పంపించేసిండా?
మళ్ళీ పిలిపించిండు. పిలిపించి నేను నమస్తే అంటే నువ్వు మళ్ళీ నన్ను ఎన్ని దెబ్బలు కొట్టి మళ్ళీ ఇట్లా నువ్వు నన్ను నేను నమస్తే అన్నది ఏదో నువ్వు నైట్ అంతా నన్ను టార్చర్ పెట్టినావు, టార్చర్ పెట్టినా కానీ నువ్వు టార్చర్ పెట్టినావు అని గిట్టంగా నేను నీకు తప్పని మాట్లాడలే మేడం, నీకు మర్యాద ఇచ్చిన మేడం, నీకు నేను నమస్తే సార్ అన్న, నమస్తే అన్నప్పుడు నువ్వు ఊకోవాలి, నువ్వు నా గుండెల మీద తన్నావు మేడం. కానీ
ఉమ్.
మాకు మాత్రము న్యాయం చేయండి మేడం.
కాళ్ళపైన ఏమన్నా దెబ్బలు ఉన్నాయా?
అవి
పాదాలు
ఏ, వద్దులే
తర్వాత.
తర్వాత.
తర్వాత వీళ్ళందరూ
తర్వాత.
అట్లా కాదు, నేను చెప్పింది పాదాలు.
ఇంతకుముందు పెద్ద పోలీస్ ఆఫీసర్ ఈయన.
మనం టీవీలో చూడడమే కానీ దగ్గర నుంచి ఏమో తెలియదు.
పిల్లలని ముఖం చూడకుండా మీ కొడుకులే నా కొడుకు కదా, మీ పిల్లలైనా నా పిల్లలే మేడం.
ఏం పని చేస్తుంది?
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
నేను ఆ కాలు విరిగినప్పటి నుంచి కూలికే వెళ్తా సార్.
అంటే ఈమె కాలు ఎప్పుడు ఇరిగింది?
ఒక 4 సంవత్సరాల క్రితం సార్.
నైట్ అంతా 2 గంటల దాకా
రాడు ఉండిపోయింది అందులో.
ఈ దాంట్లో ఉందా? తొడలో ఉందా?
తెల్లారి రాలే మేడం, భయపడి
ఉంది సార్. నిన్న మొన్న తీసేసిరంట.
అవును.
అది అట్లనే ఇంకా కాలు హ్యాండ్.
న్యాయం. నా పిల్లలు చిన్నగా ఉన్నారు.
మీకు 4 సంవత్సరాల క్రితం ఏమన్నా తొడకు ఇంజురీ అయిందా? అంటే దెబ్బ తగిలిందా?
యాక్సిడెంట్ అయింది సార్. కారు నాకు మా ఆయన నా పిల్లలు మా ఆయనకి ఎవరు అన్నదమ్ములు
ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి ఉన్నాడు.
Treatment there is no necessary shift.
ఇప్పుడు మీరు ప్రైవేట్ హాస్పిటల్ పోయిండ్రు కదా, ఆ కేసు షీట్స్ ఉన్నాయా? ఉన్నాయా? జాగ్రత్త దాచిపెట్టుకోండి.
కేసు మేడం. ఫస్ట్ మా ఆయన కొట్టారు. మా ఆయన కొట్టినాక మా ఆయన అక్కడ బయటికి దొబ్బి పెట్టారు. 5 మంది పోలీసులు లోపలనే ఉన్నారు. ఇక మా ఆయన నాకేసిర్రు. ఒక లాగు కొనుక్కొచ్చి, లాగు కొనుక్కొచ్చి నా లంగా ఊడదీసి, నా చీర ఊడదీసి, ఆ లంగా ఇప్పేసి, ఆ లాగేసి, చేతులు వెనకాల కట్టేసి, కాళ్ళు
వాళ్ళు వేసిందా నువ్వు వేసుకున్నావు లాగు?
ఒక లేడీస్ పోలీసు ఉండేది మేడం, ఆమె వేసింది.
ఆమె.
అట్లా అని అలా వేసిర్రు. చేతులు వెనకాల కట్టేసిర్రు మేడం. చేతులు వెనకాల కట్టేసి, కాళ్ళు కట్టేసి, ఆడ కాళ్ళు కట్టేసి, మళ్ళీ ఈ కాళ్ళ మీద రామరెడ్డి సార్ కట్టె పెట్టిపించిండు. రామరెడ్డి సార్ అలాంటి వాళ్ళు ఉండొద్దు మేడం మనకు. రామరెడ్డి సార్ ఈ కాళ్ళ మీద కట్టి ఉంటే ఈ కాళ్ళు యాక్సిడెంట్ అయింది మేడం, నాకు నడవనికి రాదు. అట్లనే ఎట్లనో ఏదన్నా ఇంత కూలో పోలో ఇళ్ళల్లో పని చేసుకొని నా పిల్లలకు తెచ్చి పెడుతుంటే, కానీ ఇప్పుడు ఎట్లా తెచ్చి పెట్టాలో నాకు ఎక్కడ దోస్తలేదు మేడం. మీరు న్యాయమన్నా చెయ్యరు, ఏమన్నా
పోలీస్ స్టేషన్లోనే జరిగింది అది?
పోలీస్ స్టేషన్లోనే ఇదంతా.
పోలీస్ స్టేషన్లోనే.
ఇక బట్టలు మొత్తం ఈ కాలుకి యాక్సిడెంట్ అయింది సార్ అని కాళ్ళ మీద పడ్డా సార్, కాళ్ళ మీద రామరెడ్డి సార్ కాళ్ళ మీద పడ్డా. మొక్కిన ఆ కాళ్ళను కొట్టకు సారు, కాళ్ళు యాక్సిడెంట్ అయింది వద్దు సార్, నీ కాళ్ళు మొక్కుతంట అని నైట్ పూటనే
సో రాత్రి పూటనే, నైట్ పూట చేసిండ్రు. నైట్ టైం జనరల్లీ ఎక్కువ ఉండకూడదు పోలీస్ స్టేషన్లో.
8ంటికి తీసుకెళ్ళారు. 8ంటికి తీసుకెళ్ళారు. సారు నీ కాలు మొక్కుతా రామరెడ్డి సారు, నీ కాలు మొక్కుతా, నేను తీయలే సారు, నువ్వు ఈ దెబ్బలకు నేను ఏగలేను, నా దబ్బున నా పానం తీయగాని నేను ఈ దెబ్బలకు ఏగలేను, నేను ఈ దెబ్బలు తినను సారు అని చెప్పిన. అట్లా ఇంటలేడు. ఇట్లా కట్టె పెట్టిపిచ్చి ఇంకోసారు ఈడ 2 కాళ్ళు, ఇంకోసారు ఈడ 2 కాళ్ళు, నైట్ అంతా ఇట్లా టార్చర్ చేస్తా ఉన్నారు.
రాత్రంతా ఇట్లా టార్చర్ చేసిండ్రు.
నేను ఏం చేసే సారు, నా తాను ఏం మా బాబుని గిట్టంగా బయట ఉంచిర్రు.
అప్పుడు మీ కొడుకు లేడు.
నా మొగని అప్పటికే కొట్టి నా మొగని బట్టలు ఇప్పి నాకేసి ఇంకా నన్ను మళ్ళీ నన్ను ఇంత టార్చర్ పెట్టి నా మొగడు అక్కడ బయట ఉన్నాడు, మా బాబు గిట్టంగా బయట ఉన్నాడు. నా కేకలు వినలేక కొట్టకండి సార్ నా భార్య నాని నా మొగడు గిట్టంగా చెప్పింది.
అని మీ భర్త పోలీస్ స్టేషన్ బయట ఉన్నాడా?
నా బయటికి దొబ్బేసిర్రు నా మొగని, నువ్వు చూడకంట అని. నా బాబుని గిట్టంగా బయటికి దొబ్బేసిర్రు నువ్వు చూడకంట అని. ఇక నన్ను ఇవన్నీ ఇప్పేసి ఇట్లా కొట్టినాక ఇక నాకు చేతగా సారు మీ కాలు మొక్కుతా అట్లా ఇట్లా అట్లా ఇట్లా 12 అయ్యే సారు, వద్దు సారు మీ కాలు మొక్కుతా అంటే మళ్ళా విప్పేసి
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా షాద్నగర్ పార్టీ చెప్తారు, షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో ఒకసారి మీరు పర్యవేక్షణ చేయాలి, వీక్షించాలని కోరుతున్నాను. ఎందుకంటే అప్లికేషన్ ఇచ్చిన అప్లికేషన్ ఏముంటుంది, అందులో సెక్షన్లు ఎట్లా పెట్టిరు? పోగా ఒక మామూలు పంచాయతీ అయితే సెక్షన్లు నాన్ అవైలబుల్ సెక్షన్లు పెట్టి చాలా సతాయించిన సందర్భం ఉన్నది. అన్ని పోలీస్ స్టేషన్ల ఎవరు చెప్పుకున్నది అర్థం కాలేదు. నాన్ అవైలబుల్ సెక్షన్ ఏమైంది, అప్లికేషన్ ఏముండదు, దాంట్లో సారాంశం ఏముండదు, పెట్టే సెక్షన్ లేదు. ఒకసారి నాకు తెలిసింది కోర్టుల జడ్జి గారు, గౌరవ జడ్జి గారు కూడా అడిగిరట, ఏంది ఏమి అప్లికేషన్ మీరు ఏం సెక్షన్లు పెట్టారు? అంత దారుణంగా వ్యవహారం జరుగుతుంది. కాబట్టి కమిషనర్ గారు దీని మీద దృష్టి సారించి మళ్ళీ మున్ముందు ఇటువంటివి జరగకుండా చూడాలి. అందులో దళిత మహిళ, బీద మహిళలను కూడా ప్రభుత్వం ఆదుకునాలని కోరుకుంటున్నాను.
ఉండి పనిచేయాలనే ప్రయత్నంలో చేస్తున్న సందర్భం గతంలో అయితే మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదని పోలీసే ఒక హుకుంలాగా జారీ చేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. గతంలో ఇలాగే జరిగితే ఇమీడియట్ గా ఆ ఎస్ఐని కానీ ఆ స్టేషన్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలో నుండి తీశారు, డిస్మిస్ చేశారు, ఉద్యోగంలో నుండి తీసేశారు. కేసీఆర్ గారు గతంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే, మరియమ్మ అని ఒక సంఘటన జరిగితే ఆ రోజున్న గౌరవ కేసీఆర్ గారు ఇమీడియట్ గా అక్కడున్న పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐతో పాటు మిగతా వాళ్ళు ఎవరైతే దాంట్లో భాగస్వామ్యం అయినారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుండి తీసేయడమే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. వాళ్ళ కొడుకు ఒక ఉద్యోగం ఇవ్వడం కానీ, వాళ్ళకు 15 లక్షలు ఇవ్వడం కానీ ఒక ఆదుకొని భరోసా కల్పించారు. ఇంకా తప్పులు ఇట్లాంటివి జరిగితే భవిష్యత్తులో ఇలాంటి చర్యనే ఉంటుంది అనేది డిపార్ట్మెంట్ కూడా ఒక ఇండికేషన్ పంపించినారు. కానీ ఇక్కడ ఏమైందంటే తీసుకెళ్లి ఇక్కడ నుండి తీసుకెళ్లి ఆఫీస్లో కూర్చోబెట్టారు, అటాచ్ చేశారు ఇక్కడికి. కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి యాక్షన్ తీసుకోవాలని ఆలోచన కూడా లేదని అనిపిస్తా ఉంది. ఇప్పటికే నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి, ఇందులో భాగస్వామ్యమైన వాళ్ళని యాక్షన్ తీసుకోండి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోండి, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని కోరుతాం.
సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళు వ్యవహరించిన తీరు ఇది పోలీస్ డిపార్ట్మెంట్కు మాయని మచ్చ లాంటిది. ఇప్పటికైనా మా సైబరాబాద్ సిపి గారు, అలాగే డీసీపీ గారు, ఏసీపీలు అంతా పర్యవేక్షించి అసలు పోలీస్ స్టేషన్ వ్యవస్థలనే ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే నిజంగా ఆమె ఏమైనా తప్పు చేస్తే ఆ రోజే ఎఫ్ఐఆర్ చేసిన రోజు సంబంధిత ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకుపోయి రిమాండ్ చేయాలి తప్పించి ఇలాంటివి చేసి అంటే ఆమె చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ హస్బెండ్ కానీ ఆమె కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఉంది. అది మీడియా మిత్రులంతా మీరు లైవ్ విన్నారు. కాబట్టి ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా, అంటే మా షాద్నగర్ పోలీస్ స్టేషన్లో, అంటే అన్ని పోలీస్ స్టేషన్ల గురించి చెప్తున్నా నేను, అధికారులు ఎంత మంచిగా వచ్చినా కానీ రాజకీయ ఒత్తిళ్లతోటి ఎంత క్రూరంగా చేపిస్తున్నారంటే అధికారులతోటి అధికార పక్షములు సెక్షన్లు ఏం పెడుతురో తెలియదు, కేసు ఏం పెడుతురో తెలియదు, ఎప్పటి వరకు ఇంట్రాగేషన్ చేయాలనో తెలియదు. చదువుకొని వచ్చిన మీరు, చదువుకొని ఉద్యోగాలు సంపాదించిన మీరు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి తప్పించి ఇలాంటి సంఘటనలు ఉండవు. ఎందుకంటే నేను కొన్ని పోలీస్ స్టేషన్లు చూస్తున్నా, రౌడీ షీటర్ల నిలయం అయిపోయింది పోలీస్ స్టేషన్లు. రౌడీ షీటర్లను పక్కకు కూర్చోబెట్టి సెటిల్మెంట్ చేసే స్థాయికి మా షాద్నగర్ పోలీస్ స్టేషన్లు అన్నీ వస్తున్నాయి. ఎందుకంటే నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నంటే మా దగ్గర అంటే నందిగాం పోలీస్ స్టేషన్ తీసుకోండి, ఒక్క రౌడీ షీటర్ 5-6 మంది ఉంటే రోజు పోయి పోలీస్ స్టేషన్లో ఉంటారు. అంటే సమాజం ఎక్కడ పోతుంది? అంటే ఈరోజు అసెంబ్లీలో చూసిర్రు మీరు, బయట చూసిర్రు, అఘాయిత్యాలు చూస్తుర్రు, రోజుకొక మర్డర్ చూస్తున్నారు, రోజుకొక అఘాయిత్యం చూస్తున్నారు. ఇవన్నీ పోలీస్ వ్యవస్థ వైఫల్యం అంటే నేను అనను, ఇది ఖచ్చితంగా రాజకీయ నాయకుల వైఫల్యం. ఎందుకంటే ప్రెషర్కు వాళ్ళకి ప్రెషర్ పెడుతున్నారు. ఆ ప్రెషర్ పెట్టి ఆ ప్రెషర్లో నువ్వు ఈడ తెచ్చుకున్నాం మేము, నువ్వు ఉంటావా పని చేస్తావా లేదా అనే విధంగా వాళ్ళ మీద ప్రెషర్ పెడుతున్నారు. అధికారులు అయితే చదువుకొని వచ్చారు, మీరు ఈడ కాకుండా ఇంకొక దగ్గర జాబ్ చేస్తారు. కానీ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకండి, మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలని అని చెప్పి మీడియా ముఖంగా అంటే మా పార్టీ తరఫున అందరూ వచ్చిర్రు, ఇక్కడ వచ్చి చూసిర్రు. అంటే ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలుపుతున్నాం.